జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. ఈరోజు కార్తీక మాసంలో ఇరవై నాలుగో అధ్యాయం, ఇరవై నాలుగో రోజు కాబట్టి ఇరవై నాలుగో అధ్యాయం అంటే నిన్న మనం విన్నటువంటి ఇరవై మూడవ అధ్యాయం అంబరీషుని ఉపాఖ్యానానికి కొనసాగింపుగా ఇరవై నాలుగో అధ్యాయం అన్నమాట. సంతోషంగా చదువుకుందాం, అందరూ కూడా శ్రద్ధగా వినండి. జై శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యో నమః. దుర్వాసునికి భయపడి పెద్దవాళ్ళెవరూ అంబరీషునికి ద్వాదశి పారణ విషయంలో సలహా ఇవ్వలేకపోయారు. మహారాజా, మీకు తోచినట్లు చెయ్యండి అన్నారు. అంబరీషుడు బాగా ఆలోచించాడు. ఎలాగైనా ద్వాదశి గడియలు దాటకుండా పారణ చెయ్యాలి. అలా చేయకపోతే ఇంతకు ముందు చేసిన పుణ్యవ్రతాల ఫలితం కూడా నశిస్తుంది. మహర్షి రాకుండా పారణ చేస్తే శపిస్తాడు. ముని కోపానికి ముని యొక్క కోపానికి గురి అయినా పర్వాలేదు, కానీ శ్రీహరి కృపా కటాక్షాలను కోల్పోకూడదు అని నిర్ణయించుకుని అక్కడి పెద్దలకు తన నిర్ణయాన్ని చెప్పాడు. శ్రీహరికి నమస్ నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకుని పారాయణ చేయాలని నిశ్చయించుకుని శ్రీహరిని ధ్యానించుకుని మంచినీళ్లు తీసుకున్నాడు. సరిగ్గా నీటిని త్రాగుతున్న సమయానికి దుర్వాసుడు వచ్చాడు. జరిగిన జరిగిన దానిని గ్రహించాడు. అంబరీషునిపై ఆగ్రహించాడు. ఓ రాజా, నన్ను అతిథిగా పిలిచి నేను రాకముందే పారణ చేసి నన్ను అవమానించావు. నువ్వు ద్రోహివి. అతిథి అభ్యాగతులంటే గౌరవ మర్యాదలేనని మర్యాద లేని మూర్ఖుడివి. అతిథికి పెట్టకుండా తినడం మలం తినడంతో సమానమని నీకు తెలియదా? ఇంతగా అవమానిస్తావా? నన్ను అవమానించిన నువ్వు ఒక హరిభక్తుడివేనా? విప్రుని అవమానించిన శ్రీ మహావిష్ణువు ఊరుకుంటాడనుకున్నావా? పాపి, నేనే గొప్ప హరిభక్తుడను అని నీకు గర్వం. ఆ గర్వంతోనే నన్ను నిర్లక్ష్యంతో అవమానించావు. నువ్వు నా పట్ల నమ్మక ద్రోహం చేశావు. అతిథిని అవమానిస్తే శేష శేషసాయిని అవమానించిన వాడే కదా. శ్రీహరి మాత్రం నిన్ను మన్నిస్తాడా? నువ్వు చేసిన పని వలన నిన్ను నీ వంశాన్ని దోషపూరితం చేస్తున్నావు అంటూ దుర్వాసుడు అనరాని మాటలతో అంబరీషుడిని దూషిస్తున్నాడు. దుర్వాసుడి కోపం చూసిన అంబరీషుడు గడగడ వణికిపోతూ మహర్షి పాదాల మీద పడి క్షమించమని ప్రార్థిస్తున్నాడు. ఆ ఆగ్రహ ఆవేశంతో ఉన్న దుర్వాసుడు తీక్షణమైన చూపులతో భయంకరమైన ఆకారంతో ఉన్న దుర్వాసుడు అంబరీషుని మన్నించకపోగా అతని తలను ఒక్క తన్ను తన్ని, ఓ రాజా, నీకు తగిన శాపం శాప శాపం ఇస్తే తప్ప నీకు జ్ఞానం కలగదు. నువ్వు చేపగా, తాబేలుగా, పందిగా, వికృతమైన ఆకారం కలవాడిగా, మరిగుజ్జువాడిగా, క్రూరుడిగా, మూఢమైన క్షత్రియుడిగా, ఆ రాజ్యం లేని రాజుగా, పాషం పాషండునిగా, దయలేని బ్రాహ్మణునిగా పది జన్మలు ఎత్తి ఈ అవమానానికి కలిగిన పాపాన్ని అనుభవిస్తావు అని అంబరీషుడిని శపించాడు. భయంతో వణికిపోతున్న అంబరీషుని నోటితో శాపాన్ని అనుభవిస్తానని శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడు అతడిలో ఉన్న సర్వాంతర్యామి అయిన శ్రీహరి. అర్థమైందా? ఆయన శపించడంతో ఈ శాపాన్ని అనుభవిస్తాను అని చెప్పి ఆయనలో ఉన్నటువంటి శ్రీహరి అనుభవిస్తాను అని చెప్పి శపించారంట. అంబరీషుడి నోటితో శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడు అతడిలో ఉన్న సర్వాంతర్యామి అయిన శ్రీహరి. ఇంతగా శపించినా ఏ మాత్రం భయపడకుండా అలాగే అనుభవిస్తాను అంటున్నాడు. వీడికి ఈ శాపాలు చాలు అనుకుని పెద్దగా మరి ఇంకేదో శపించబోతున్నాడు దుర్వాస మహర్షి. ఇంతలో భక్త జనపాలకుడు రక్షకుడు అయిన శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుణ్ణి రక్షించడం కోసం దుర్వాస మహర్షిపై ప్రయోగించాడు. అగ్ని జ్వాలలను వెడల క్రక్కుతూ, కోటి సూర్యుల కాంతులను విరజిమ్ముతూ సుదర్శనం దుర్వాసుడి మీదకి దూసుకు వచ్చింది. దుర్వాస మహర్షి సుదర్శనానికి భయపడి పారిపోతున్నాడు. మూడు లోకాలు తిరిగి ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు సుదర్శనం బారి నుండి రక్షించమని. ఎవ్వరూ శ్రీహరి సుదర్శనానికి ఎదురు నిలబడడం లేదు అన్నారు. తపస్సంపన్నులైన మహర్షులు కూడా సుదర్శనం తిరుగు లేనిదని, మేము ఏమీ చేయలేమని అన్నారు. అంతటి దుర్వాసుడు దిక్కుతోచని వాడయ్యాడు. భగవంతుడు భక్తవశంకరుడు. మహర్షి భక్తునికి ఇచ్చిన శాపాన్ని తాను స్వీకరించి దశావతారాలు ఎత్తాడు. భక్త నిందను భగవంతుడు సహించడు. భక్తుడిని నిందిస్తే భగవంతుడు సహించడు అనే విషయాన్ని ఈ అధ్యాయం మనకి సూచిస్తున్నది. ఆయన ఇచ్చిన శాపం ఏదైతే ఉందో అది ఈయన ఈ అంబరీషుడు లోపల ఉన్నటువంటి శ్రీహరి విష్ణువు, శ్రీ మహావిష్ణువు భక్తుడు అంత అద్భుతంగా ఈ యొక్క పాలన విధానం, ఏకాదశి ఉపవాసాలు అన్నీ చేస్తున్నాడే, నా భక్తుడు ఎంత కష్టపడి చేస్తున్నాడే, దుర్వాస మహర్షి వచ్చి నా భక్తుడిని ఏదో ఒక నెపంతో చెనకాలని చూస్తున్నాడని శపించాడు కదా. శపిస్తే మన లోపల ఉన్న స్వామివారు ఉంటారు కదా, అలాగా అంబరీషుడి లోపల ఉన్న ఆ స్వామివారు శ్రీహరి అలాగే అనుభవిస్తానని చెప్పేసి పాపం అంబరీషుడికి తగలకుండా ఈయన భక్తుడికి కలిగిన శాపాలు అనుభవిస్తానన్నాడు. అంత నిజంగా భక్త తత్పరుడు మనందరి మహాదేవుడు శ్రీ మహావిష్ణువు. కాబట్టి ఆ తర్వాత అనుభవిస్తాన తర్వాత ఇంకా శాపాలేవో చాలు, ఇంకా క్రోధం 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 దుర్వాస మహర్షికి. ఆయన ఇంకా క్రోధంతో ఈయనకి శాపాలు సరిపోవట్లేదు ఇంకా ఇస్తాననేటప్పటికి అప్పుడు ఇంకా మరి స్వామివారు రంగంలో దిగి సుదర్శన పెరుమాళని పంపించడం జరిగింది. జరిగితే ఈయన మూడు లోకాలు తిరిగిన, ముప్పై మూడు కోట్ల దేవతలు తిరిగిన, ఎక్కడికి వెళ్ళినా ఎవరు మేము ఏం చేయలేము ఏం చేయలేము అని అన్నారు. అది ఇరవై నాలుగవ అధ్యాయం ఇక్కడితో ఆగింది. ఇరవై ఐదవ అధ్యాయంలో అప్పుడు ఏం జరుగుతుంది, సుదర్శన పెరుమాళని ఏ విధంగా ఎవరు ఆపారు అనేది తెలుసుకుందాం, సరేనా? జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu.